Hi guys,
పొట్టా బట్టా ఉన్నా ఓకే, అట్లీస్ట్ కొంచెం హైట్ ఉండి పెద్ద షోల్డర్ ఉంటే చాలు, మిగతా నేను చేయించుకుంటాను బయట.
పోలవరంలో ఉన్న గుంజవరం అనే గ్రామంలో ఉన్న శివాలయంకి వచ్చాం. గుడి చూస్తారా?
ఇప్పుడు ఎలాగో చాలా.
చూదిరిగాని చూడండి. ఇదే శివాలయం గాయస్, గుంజవరంలో ఉన్న స్వయంభూ శివాలయం ఇది. ఇదంతా శివాలయమే. ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇది ఎంట్రీ. నందీశ్వర స్వామివారు, వినాయక స్వామివారు, సుబ్రహ్మణ్య స్వామివారు. అంటే మేము మధ్యాహ్నం వచ్చాం కాబట్టి తలుపులేసి ఉన్నాయి, లోపల ఎంట్రన్స్ లేదు. ఇక స్వామివారు స్వామివారు అమ్మవారు పార్వతీదేవి. శ్రీ ఉమా భోగలింగేశ్వర స్వామివారి ఆలయం ఇది. చూసి అందరూ నమస్కారం చేసుకోండి. అది హోమగుండం అనమాట. ఇదంతా ఆలయ ప్రాంగణం. అవన్నీ పొలాలు, కొండలు, అదేమో జొన్న తోట అనమాట. బాగుంది కదా గైస్, ప్రశాంతంగా పీస్ఫుల్గా. ఎవరైనా ఇటు సైడ్ వస్తే కనుక ఖచ్చితంగా ఈ ఆలయంకి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళండి, చాలా బాగుంది. Okay, please subscribe my channel and like, share చేయండి, కామెంట్ చేయండి. కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ పెట్టుకోండి. నా వీడియోస్ అన్నీ మీ ఫోన్లోకి వస్తాయి నోటిఫికేషన్ ద్వారా. Okay, thank you for watching.